అండి, నమస్తే, welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బేబీ స్వీట్ కార్న్తో మంచూరియా అయితే చేయబోతున్నాను. చాలా ఈజీగా అండి ప్రాసెస్ అయితే, చూసేయండి ఎలాగో. ఇప్పుడు ఈ చిన్న చిన్న స్వీట్ కార్న్స్ని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇందులో ఒక స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లవర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి వరిపిండి తీసుకున్నానండి. ఒక స్పూన్ మొక్కజొన్న పిండి, ఒక హాఫ్ స్పూన్ వరిపిండి తీసుకున్నాను. అలాగే గరం మసాలా కూడా హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ అయితే పడిందండి నాకు. వీటిని ఇలా డీకోడ్ చేసుకోవడానికి జస్ట్ ఇలా కలుపుకోవాలన్నమాట, పొడి పొడిలాడుతున్నట్టు. బాగా ఎక్కువ వాటర్ వేసేస్తే వాటర్ వాటర్గా అదే నీళ్ళు నీళ్ళ కింద అయిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా కొంచెం మనం వేసిన పిండి అంతా వాటికి పట్టేలా కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇలా పొడి పొడిలాడుతా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా అయితే కలుపుకుంటే మనకి చాలా క్రిస్పీగా అయితే రావడం జరుగుతుంది. ఇలా బేబీ కార్న్స్ని సపరేట్ సపరేట్గా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ ప్రాసెస్ జరుగుతుండగా నేను పక్కన వచ్చేసి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే కోసి పెట్టుకున్నాను అనమాట. ఫ్రై చేసేసాక పక్కన పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత అల్లం, కరివేపాకు, వెల్లుల్లి, కొత్తిమీర, ఇంకా కట్ చేసుకున్న సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నానండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఎంత బాగా ఫ్రై చేస్తే ఇవన్నీ ఆ ఫ్లేవర్స్లన్నీ కూడా మనకి మంచూరియాకి పడతాయి అన్నమాట. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులో కూడా గరం మసాలా వేసేసుకున్నానండి. అలానే కొంచెంగా పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. మనం ఇందులో ఎటువంటి కారం కట్టా వాడట్లేదండి, జస్ట్ నేను పిల్లల గురించి రెడీ చేస్తున్నాను అనేసి మిరియాల పొడి ఇంకా టమాటా కెచప్ అనేది ఒక రెండు స్పూన్లు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అది కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది మనకి, థిక్గా దగ్గరగా అవుతుంది అనగా అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ స్వీట్ కార్న్స్ని అందులో వేసేసి మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు ఇటు అటు టాస్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఎందుకంటే మనం ఫ్రై చేసుకున్నవి క్రంచీగా కాకుండా మెత్తబడిపోతాయి సిమ్లో ఉంటే. హై ఫ్లేమ్లో కలుపుకుంటే ఈ గ్రేవీ అంతా వాటికి పట్టి మంచి క్రిస్పీగా ఉంటాయన్నమాట. అందుకు హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా టాస్ చేసుకుంటే ఆ గ్రేవీ అంతా మంచూరియాకి పడుతుందన్నమాట. ఇంకేముంది, కొత్తిమీర జల్లేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసారా? లేదంటే ఒకసారి సరదాగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. Okay, bye bye.